Srisailam Shikhareswaram వద్ద ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్లేందుకు టికెట్లు ఇచ్చే కౌంటర్ దగ్గర భక్తులు ఆందోళన చేశారు. ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనానికి వెళ్లేందుకు రెండు రోజుల క్రితం ముందస్తు టికెట్లు పొందిన ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనానికి వెళ్లేందుకు ఉదయం ఏడు గంటల నుంచి కూర్చున్నామని, అటవీశాఖ అధికారులు ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనానికి వెళ్లేందుకు వాహనాల ఏర్పాటు చేయకపోవడంతో భక్తులు శిఖరేశ్వరం టోల్గేట్ వద్ద రోడ్డుపై బైఠాయించి గంట పాటు ఆందోళన చేశారు. భక్తులకు సమయానికి వాహనాలు ఏర్పాటు చేయడంలో అటవీశాఖ అధికారులు విఫలమవడంతో భక్తులు ఆందోళన చేశారు. ఉదయం నుంచి ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనానికి వెళ్లేందుకు ఎదురుచూస్తున్నామని, వాహనాలు ఇంకా రాలేదని, షుగర్, బీపీ పేషెంట్లు ఉన్నారని, టిఫిన్లు కూడా చేయకుండా అమ్మవారి దర్శనానికి ఉదయం వచ్చామని భక్తులు వాపోయారు. అయితే శిఖరం వద్ద భక్తుల నిరసన విషయానికి తెలుసుకున్న శ్రీశైలం సి ప్రసాదరావు తమ సిబ్బందితో వెళ్లి అటవీ శాఖ అధికారులతో మాట్లాడి వేరే జీపులను ఏర్పాటు చేయడంతో భక్తుల ఆందోళన విరమించారు. అనంతరం యథావిధిగా భక్తులు ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనానికి వెళ్లారు.
అందరికీ మొత్తానికి ఇబ్బంది పడితే ఇరవై మంది పోతారు.
మేము రెండు రోజులు ఇక్కడే నిద్ర ఆహారం పోగొట్టుకొని ఇక్కడే ఉంటున్నాం కదా, మాకు అమ్మవారి దర్శనం కావాలి అంతే.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.